యేసు ప్రభు వారు మన పాపముల కొరకు ఆయన చనిపోయి ఉండకపోతే నీకు నాకు క్షమాపణ లేదు. అందుకనే ఆయన యెషయా గ్రంథకర్త చెప్పాడు. అప్పట్లో నాకు అర్థం లేదు, ఇప్పుడు అర్థమవుతుంది. యెషయా గ్రంథం 53 అధ్యాయం 5వ వచనంలో, ఆయన మన అతిక్రమ క్రియలను బట్టి గాయపరచబడ్డాడు, మన దోషములను బట్టి నలగగొట్టబడ్డాడు, మన సమాధానార్థమైన శిక్ష ఆయన మీద పడ్డది. ఎవరి మీద? ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మీద. అందుకని ఆయన మరణించింది ఎవరో చంపితే చనిపోలేదు, ఆయన ప్రాణాన్ని తీయటానికి ఎవరు సరిపోరు. ఆయనే తన ప్రాణమును మన కొరకు దారపోసెను, మన కొరకు ప్రాణాన్ని పెట్టెను. ఏ విధంగా పెట్టాడు? ఎందుకోసం అంటే మన అతిక్రమ క్రియలన్నీ ఆయన మీద వేసుకున్నాడు, మన దోషమంతా ఆయన మీద వేసుకున్నాడు, మన పాప శిక్ష ఆయన భరించాడు. అందుకని ఆయన దగ్గరికి వస్తే మనకి పాప క్షమాపణ కలుగుతుంది, మనకి దోష నివృత్తి కలుగుతుంది. సో ఆయన దగ్గరికి వస్తే మనకు క్షమాపణ కలుగుతుంది, నీ యొద్ద క్షమాపణ దొరుకుతుంది.